ముందుగా ఈరోజు, నిన్న, మొన్న ఈ మూడు రోజుల నుంచి ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం, ముఖ్యంగా తెలంగాణలో ఉన్నటువంటి రైతాంగం కోసం మూడు రోజుల నుంచి jala deeksha చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత, ఈ రాష్ట్ర ప్రతిపక్ష నాయకులు జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతిరథ మహారాజులకి, నాయకులకి, ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తున్నటువంటి మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు jala deeksha దేనికి చేస్తున్నారో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అన్ని పార్టీలకు సంబంధించినటువంటి నాయకులకి తెలుసు. కాకపోతే ఆయన ఎందుకు ఈ jala deeksha చేస్తున్నారో ఒక పది మందికి తెలియదు. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఆయన క్యాబినెట్లో ఉన్నటువంటి ఆయన సహచర మైండ్ చెడిపోయినటువంటి మంత్రులు ఒక పది మంది ఉన్నారు, వాళ్ళకి తెలియదు. ఈరోజు తెలంగాణ ప్రభుత్వం దాదాపు శ్రీశైలంలో ఉన్నటువంటి నీటినన్నిటినీ కూడా వాళ్ళ రాష్ట్రానికి తరలించుకుపోయేటువంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే శ్రీశైలానికి ఎగువన మూడు నాలుగు ప్రాజెక్టులు ఇప్పటికే నిర్మాణం జరిగి ఉన్నాయి తెలంగాణ ప్రాంతంలో. అదేవిధంగా శ్రీశైలంలోకి వచ్చినటువంటి నీటిని ఎనిమిది వందల అడుగుల ఎనిమిది వందల అడుగుల దూరంలో మోటార్లు పెట్టి రోజుకి ఇరవై రెండు వేల నుంచి ముప్పై వేల క్యూసెక్కుల నీరు తోడుకుపోవటానికి kcr గారు ప్రయత్నం చేస్తుంటే కళ్ళుండి కూడా అతను నోటుకి ఓటు కేసులో మరి దొంగలాగా దొరికిపోయినటువంటి chandrababu naidu దాని గురించి ప్రశ్నిస్తే మరి ఆయన సంతకం పెడితే ఈయన జైలుకు పోతాడు. దానికి భయపడి ఈరోజు ప్రశ్నించకుండా ప్రశ్నించేటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఆయన మంత్రులతో అనేక రకాలుగా దూషణ పర్వం మొదలెట్టించినటువంటి వ్యక్తి.
ఈ రాష్ట్రంలో గతంలో ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, మోడీ గారు, చంద్రబాబు గారు అనేక సభల్లో ప్రకటనలు చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఈయన కలిసి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగాన్ని అందరికీ కూడా మరి వాళ్ళకి ఇచ్చినటువంటి రైతు రుణాలు అనే పూర్తిగా రద్దు చేస్తామని చెప్పి, డ్వాక్రా మహిళలకి రుణాలు రద్దు చేస్తామని చెప్పి, ఇంటింటికి ఉద్యోగం ఇస్తాం, లేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి, అదేవిధంగా ప్రతి పేదవాడికి ఇల్లు కట్టిస్తానని చెప్పి అలివి కానటువంటి దొంగ వాగ్దానాలు అనేకం చేసినటువంటి వ్యక్తి chandrababu naidu. మోడీ గారు ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తానని చెప్పి ఆయన అదొకటే చెప్పాడు. ఈరోజు chandrababu naidu మోడీని వెళ్ళి ధైర్యంగా అడగాలంటే ముందు ఈయన చేసినటువంటి వాగ్దానాలు ఈ రాష్ట్రంలో ఈయన నెరవేర్చాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈయన చేసినటువంటి వాగ్దానాలు గాలికి వదిలేసి ఇక్కడ గాలి తిరుగులు తిరుగుతూ ఢిల్లీ వెళ్ళి నెలకొకసారి మోడీ గారిని మీరు చెప్పినటువంటి వాగ్దానం నెరవేర్చమంటే మరి ఆయన కూడా మీరు చెప్పినటువంటి వాగ్దానాలు ముందు నెరవేర్చి నా దగ్గరికి రమ్మని పిలిచేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు చంద్రబాబు నాయుడికి సిగ్గు శరం ఉంటే నిజంగా ఈ ఐదు కోట్ల మంది జనం యొక్క ఆకాంక్షని నెరవేర్చాలని చెప్పి కనుక అతను కోరుకుంటే ఆయనకి రెండే రెండు మార్గాలు మార్గాలు ఉన్నాయి. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుల్ని తెలుగుదేశంలో చేర్చుకుని, ఎందుకు చేర్చుకున్నాం అంటే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేయడానికి మేము చేరాం, వాళ్ళకి నేను చేస్తానని చెప్పి హామీ ఇచ్చాను కాబట్టి వాళ్ళు చేరుతున్నారని చెబుతున్నాడు. అంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఏ నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా నీ పార్టీలో చేరాలని చెప్పి నువ్వు చెప్పినప్పుడు మరి మోడీ గారికి కూడా నీ సిద్ధాంతమే ఉంటుంది. మరి ఈ రాష్ట్రం దేశంలో ఉన్నటువంటి ఏ రాష్ట్రం అభివృద్ధి చెందాలన్నా కూడా ఆ పార్టీని నా పార్టీలో విలీనం చేస్తే నేను కూడా మీ రాష్ట్ర అభివృద్ధికి సహకరిస్తానని చెప్పి ఆయన కూడా నీకు మళ్ళీ ఆలోచిస్తూ ఉండి ఉంటాడు. కాబట్టి నీకున్నటువంటి మార్గం ఈ రాష్ట్ర ప్రజల యొక్క ప్రయోజనాలను కాపాడుతాం అయితే నీ తెలుగుదేశం పార్టీని మోడీ గారి దగ్గరికి వెళ్ళి నా పార్టీని బీజేపీలో విలీనం చేసేస్తాను, నీకు అప్పచెప్పేస్తాను, నాకు ప్రత్యేక హోదా, రాష్ట్రానికి ప్రత్యేక నిధులు ఇమ్మని చెప్పి అడగటం ఒక మార్గం. రెండో మార్గం జగన్మోహన్ రెడ్డి గారు నడిచినటువంటి మార్గం. ఆ రోజు అధికారంలో ఉన్నటువంటి సోనియా గాంధీని మరి ఉన్న ఇచ్చినటువంటి మాట కోసం మరి ఒక ఎంట్రుక ముక్కతో తీసేసి అనేక కష్టాలకు ఎదుర్కొని ఈ రోజు ఒక పోరాట యోధుడిగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో నిలబడ్డాడు. కాబట్టి నువ్వు కూడా మోడీ గారితో తెగదెంపులు చేసుకుని మాతో కలిసి పోరాటం చేసి ఈ రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధుల్ని, విధుల్ని, ప్రత్యేక హోదాని తీసుకురావాలి. అంతేగాని నువ్వు చౌటదద్దమ్మలాగా పద్దకు చెప్ప ఒకటి పట్టుకుని ఢిల్లీ వెళ్ళి మోడీ గారి దగ్గర అడుక్కు తిని ఇరవై తొమ్మిది సార్లు ఇప్పుడు వెళ్ళి అడుక్కున్నాను, నాకేం కర్మ ఇది, ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి లేదని చెప్పి చెప్పుకుంటాకి తెలుగు వాళ్ళ ఆత్మగౌరవం కోసం ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపిస్తే మళ్ళీ నువ్వు ఆయన అల్లుడుగా పుట్టి ఆ పార్టీని కబ్జా చేసి కొట్టేసి ఈరోజు మళ్ళీ ఢిల్లీ వెళ్ళి వాళ్ళ కాళ్ళ దగ్గర తాకట్టు పెడతానికి డెబ్బై ఏళ్ల వయసు వచ్చి నీకు సిగ్గులేదా అని చెప్పి చంద్రబాబు నాయుడిని అడుగుతున్నా నేను. ఈరోజు ఈరోజు ఈ రాష్ట్రంలో ఒక దొంగ పరిపాలన సాగిస్తున్నాడు. ఆయన ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇసుక కానివ్వండి, లేకపోతే మట్టి కానివ్వండి, వనరులన్నింటినీ కూడా దోచుకుని మరి కొడుక్కి కుటుంబ సభ్యులకి దోచి పెడుతూ మొన్న ఒక ఆరు రోజులు ఏడు రోజులు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరికి కూడా ఎక్కడికి వెళ్ళాడో కూడా తెలియదు. ఆయన ఆ పనామా పేపర్లో ఆయన హెరిటేజ్కి సంబంధించినటువంటి ప్రసాద్ అనేటువంటి వ్యక్తి, ఆయన కూడా దాంట్లో సభ్యుడు, డబ్బులు దాచుకున్నాడని చెప్పి ఆయన వస్తే ఎమ్మటే ఈయన విహారయాత్ర అని చెప్పి మొదలెట్టి వెళ్ళి వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు పట్టుకుని ఇక్కడ kcr ని సెట్ చేసుకున్నట్టు అక్కడికి వెళ్ళి ఆ పనామా పేపర్లను సెట్ చేసుకొచ్చాడు ఆరు రోజులు. ఈరోజు ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, ఈ రాష్ట్రం కోసం ఎవరైనా పనిచేసినటువంటి ముఖ్యమంత్రి ఎవరు ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా కలిగిందంటే దానికి ముఖ్య కారణం రాజశేఖర రెడ్డి గారు. ఆ రోజు పోలవరం కాలువలకు కుడి కాలువ ఎడమ కాలువలో పని మొదలెట్టి ప్రాజెక్టుకి ఇంకా అనుమతులు రాలేదు కాబట్టి నేను కాలువలు పనిచేస్తున్నానని చెప్పి ఆయన కాలువలు మొదలు పెడితే మరి ఆ కాలువల వలన ఈ రోజు పోలవరం ప్రాజెక్టు జాతీయ హోదా గుర్తింపు వచ్చింది. మాకు కృష్ణా జిల్లాలో దాదాపు పోలవరం పట్టిసీమ దగ్గర నుంచి దాదాపు నూట నలభై ఏడు కిలోమీటర్లు మరి కృష్ణానదికి కాలువ ఉంటుంది. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఎనభై మీటర్ల వెడల్పుతో సిమెంటుతో కాంక్రీట్తో కాలువ నిర్మాణం చేశాడు. ఆయన మధ్యలో పన్నెండు కిలోమీటర్లు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది నాయకులు కోర్టులకు వెళ్ళి మా పొలాలు ఇవ్వనని చెప్పి ఆపుకున్నారు. ఈరోజు రాజశేఖర రెడ్డి గారు మూడు లక్షల రూపాయలు ఇచ్చి ఆ రోజు మరి ఎక్వైర్ చేస్తే రైతులందరూ కూడా సంతోషంగా అలా మూడు లక్షల రూపాయలకి మరి పొలాలు ఇస్తే ఆయన ఎనభై మీటర్ల వెడల్పుతో దాదాపు కాలువలు తవ్వితే ఈరోజు మరి chandrababu naidu ఎకరానికి యాభై లక్షల రూపాయలు అరవై లక్షల రూపాయలు ఆయన సొంత బినామీలకు ఇచ్చుకుని మరి కచ్చె డ్రైన్ పొక్లైన్తో తవ్వి ఒక ఇరవై నాలుగు మోటార్లు మోటార్లో బిగించి ఆ మోటార్లు తీసుకొచ్చి నీళ్లు కృష్ణానదిలో కలిపేశాను, నేనే కృష్ణానదిని గోదావరి నదిని అనుసంధానం చేశానని చెప్పుకున్నటువంటి దౌర్భాగ్య ముఖ్యమంత్రి ఎవడన్నా ఉన్నాడంటే chandrababu naidu. ఈ రోజు పట్టిసీమ ప్రాజెక్టు ద్వారా రాయలసీమకు నీళ్లు ఇస్తానని చెబుతున్నాడు. పట్టిసీమ ప్రాజెక్టు నుంచి ప్రకాశం బ్యారేజీకి నీళ్లు వస్తే అక్కడ ప్రకాశం బ్యారేజీలో మూడు టీఎంసీల స్టోరేజ్ కెపాసిటీ కెపాసిటీ ఉంటుంది. ఆయన ఎనభై టీఎంసీలు పట్టిసీమ నుంచి ప్రకాశం బ్యారేజీకి తీసుకొస్తానంటాడు. ప్రకాశం బ్యారేజీ నుంచి పులిచింతలకు నీళ్లు ఎట్లా వస్తాయి, పులిచింతల నుంచి నాగార్జున సాగర్కి ఎట్లా వస్తాయి, నాగార్జున సాగర్ నుంచి శ్రీశైలానికి ఎలా వస్తాయి? దాదాపు వెయ్యి మీటర్లు మరి హైట్ వ్యత్యాసం ఉంటే ఇవన్నీ కూడా మరి ఆయనకి ఏట్లో అయితే డబ్బులు మిగులుతా కార్యక్రమాలను చేస్తూ ఈరోజు ఎన్టీ రామారావు చెప్పినట్టు అవినీతి చక్రవర్తి ఎవడన్నా ఉన్నాడంటే ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడే. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రయోజనాల కోసం, మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతుల ప్రయోజనాల కోసం అనేక దీక్షలు చేపట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ deeksha కూడా చేపట్టారు. ఇది డ్రామా deeksha అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు చెబుతున్నారు. డ్రామా deeksha అంటే గతంలో చంద్రబాబు చేశాడు ఒక deeksha. తెలంగాణలో రైతాంగానికి దెబ్బ తగులుతుందని చెప్పి మహారాష్ట్రలో బాబ్లీ అని చెప్పి ఒక టీఎంసీ వాటరు తీసుకు ఆనకట్ట కడతా అంటే ఒక డెబ్బై మంది ఎమ్మెల్యేలను తీసుకుని మహారాష్ట్ర వెళ్ళి మహారాష్ట్ర పోలీసులతో ఈయనేమో బ్లాక్ హ్యాట్ కమిషన్ పోలీసులను పెట్టుకుని మేము వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలు మా అందరినీ తన్నించి బస్సులు ఎక్కించి మళ్ళీ అక్కడి నుంచి బాంబే తీసుకెళ్ళి బాంబే నుంచి ఫ్లైట్లు హైదరాబాద్ వచ్చి హైదరాబాద్ నుంచి ఇంటికి ఊరేగింపుకి వెళ్ళాం. అది డ్రామా ఒక టీఎంసీ కోసం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని మరి kcr ఇంటి ముందు ఢిల్లీలోనో ధర్నా చేయమని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు అధికారంలో ఉన్నారు, మీరు తెలుగుదేశం పార్టీ, మీలో ఎవడన్నా మరి ముఖ్యమంత్రి chandrababu naidu నువ్వు కూడా రా, మేము కూడా వస్తాం, kcr ఇంటి కూడా ధర్నా చేయాలన్నా కూడా, లేకపోతే మోడీ ఇంటి కూడా ధర్నా చేయాలన్నా కూడా మేము సిద్ధంగా ఉన్నాం, మీరు కూడా రమ్మని చెప్పి వాళ్ళని తెలియజేస్తూ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కోసం పాటుపడినటువంటి ఏకైక వ్యక్తి, బడుగుల కోసం, బలహీనుల కోసం, పేదల కోసం పాటుపడినటువంటి ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఆయన రక్తం పంచుకు పుట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదల కోసం, బడుగుల కోసం, రైతుల కోసం మరి అహర్నిశాలు శ్రమిస్తున్నటువంటి వ్యక్తి. తప్పకుండా మీ అందరి మద్దతు జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలని చెప్పి మరి ఈరోజు పార్టీ వదిలిపోయి వెళ్ళిపోయినటువంటి ఎమ్మెల్యేలకు కానీ అదేవిధంగా చంద్రబాబు నాయుడికి కానీ సిగ్గు శరం ఉంటే, నీతి జాతి ఉంటే, నువ్వు గనక మరి మనిషి పుట్టగా పుట్టినటువంటి పరిస్థితి చంద్రబాబుకు ఉంటే వాళ్ళతో రాజీనామా చేయించి ఎన్నికలకు రావాలని చెప్పి సవాల్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.